హలో అండి, welcome to Suma's World. ఈ ఛానల్లో నేను daily vlogs, motivational videos and home making tips లాంటివన్నీ పెడతా ఉంటాను అనమాట. మీరు కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఈరోజు వ్లాగ్లో అయితే నేను బీరకాయతోటి 3 రకాల కూరలు చేశానండి. అవి ఏంటి అన్నది 10 నిమిషాల వీడియోలో అయితే మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా బీరకాయ కొనుక్కున్నామంటే బీరకాయ తొక్కలు అంటే దానిపైన ఉన్న స్కిన్ కూడా ఎంత మంచిదో మనందరికీ తెలుసు. దాంట్లో చాలా ఫైబర్ ఉంటుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం కానీ ఇట్లాంటివన్నీ ఉన్న వాళ్ళకైతే అది చాలా మంచిది. యాక్చువల్గాను వెయిట్ రిడక్షన్ కూడా మనకి ఫైబర్ అన్నది చాలా యూజ్ అవుతుందండి. ఫైబర్ ఉంటే ఫుడ్ తొందరగా డైజెస్ట్ అవ్వడము మనకు అట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. సరే, ఇక వంటకంలోకి వస్తే మనము ఆ స్కిన్ అంతా తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కోస్తున్నాను అనమాట అండి. కోసాక తర్వాత నీట్గా అయితే క్లీన్ చేయాలి దాన్ని. పైన మనకి తెలుసు స్కిన్ ఏ వెజిటేబుల్ది స్కిన్తో పాటు వండుకుంటున్నా కానీ మనం చాలా జాగ్రత్తగా అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. దాంట్లో కొంచెం ఉప్పు పసుపు అది వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా పెస్టిసైడ్స్ ఇవన్నీ వేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు మనం ఆర్గానిక్ అని కొనుక్కున్నా కానీ అవి నిజంగా ఆర్గానిక్ అయితే నేను నమ్మనండి. ఆర్గానిక్ పండించాలంటే నిజంగా ప్యూర్ ఆర్గానిక్ అంటే 10 కేజీలు వచ్చే చోట 2 కేజీలు అలా వస్తాయండి. అది ఎవరి లాస్ అంత భరిస్తారు చెప్పండి. అందుకని మనం బెటర్ ఏంటంటే చాలా నీట్గా క్లీన్ చేసుకుంటేనే బెటర్, స్కిన్తో పాటు వండుకునే లాంటివి అయితేని. నేనైతే 2 టైమ్స్ సాల్ట్ వేసి, ఫస్ట్ టైం సాల్ట్ వేసేసి ఒక 5 మినిట్స్ ఉంచి తర్వాత క్లీన్ చేసేసి మళ్ళీ రన్నింగ్ వాటర్లో అయితే డెఫినెట్గా అయితే క్లీన్ చేస్తానండి. అందరింట్లోనూ కూడా ఇట్లా జాలీ లాంటిది ఉంటే బెటర్ యాక్చువల్గాను ఉంటుంది మోస్ట్లీ అందరి ఇళ్ళల్లో కూడాను. నేనైతే బాగా యూస్ చేస్తాను అనమాట దీన్ని. ఇవన్నీ పాతవి ఎప్పుడో అండి, అత్తయ్య గారు వాళ్ళు వాడేవన్నమాట. అందుకని కొంచెం స్ట్రాంగ్గా ఉన్నవి. ఇప్పుడైతే రేకుల్లాగే వస్తున్నాయి అవన్నీ కూడాను, అంత మంచి క్వాలిటీ అయితే రావు కదా. సో ఇలా నేను వంటింట్లో ఎక్కువసేపు ఉంటాను అని అనుకున్నప్పుడు పక్కన పల్లీలు కానీ లేకపోతే నువ్వులు కానీ పెట్టేస్తూ ఉంటాండి. అవి వేగుతూ ఉంటాయి కదా, మళ్ళీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు టైం వేస్ట్ లేకుండా ఇమీడియట్గా అవి యూస్ చేసుకోవచ్చు అనమాట. సో అలా ఈరోజు నేను పల్లీలు కూడా వేపుతున్నాను పక్కన. ఫస్ట్ అయితే పోపు వేస్తున్నాను. దేనికి అంటే బీరకాయ తొక్కలతోటి పచ్చడి చేస్తున్నాను నూపడది వేసి. అందుకని పోపులో అయితే మనం మెంతులు వేయం కానీ మిగతావన్నీ వేసుకోవచ్చు అనమాట ప్రస్తుతానికి, ఎందుకంటే ఇది మళ్ళీ పచ్చడి కొడతాం కదా. సో ఎండుమిర్చి, కొంతమంది టొమాటో కూడా వేస్తారండి. నేను అంత రెగ్యులర్గా టొమాటో అయితే వాడను అనమాట. చింతపండు అయితే వేస్తాను ఇందులోకి. అందుకని ఫస్ట్ మనము వెల్లుల్లిపాయ, మెంతులు కాకుండా వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ధనియాలు ఇలాంటివన్నీ వేసి బాగా వేపుకోవాలన్నమాట. వేపుకోకపోతే మనకు ఆ పసిరి వాసన అయితే వస్తూ ఉంటుంది కదా కొంచెం. అందుకని బాగా మగ్గించి ఉప్పు అది వేసి మగ్గించి వేపుకోండి. కొంచెం టైం అయితే పడుతుంది. సిమ్లో పెట్టేస్తే దాని పని అది చేసుకుంటుంది అనమాట.
పల్లీలు కూడా మధ్య మధ్యలో వేపుతూ ఉండకపోతే అవి కూడా మాడిపోతాయి. అది దట్టు సిమ్లో పెట్టి వేపుతాను అనమాట, చాలా సిమ్లో పెట్టి, అప్పుడే బాగుంటాయి, లేకపోతే మాడుతున్నట్టు అనిపిస్తాయండి. ఈ మధ్యన పల్లీలు అయితే మనకి ఓవెన్లో కూడా పెట్టేసుకుంటున్నారు కదా, ఓవెన్లో 3 మినిట్స్ పెట్టి మళ్ళీ ఒకసారి కదిపి బయటికి తీసి కదిపి మళ్ళీ ఇంకో 2-3 మినిట్స్ పెడితే పల్లీలు అయిపోతున్నాయంట. నేనైతే ట్రై చేయలేదు. అదిగో చింతపండు కూడా యాక్చువల్గా గుజ్జు తీసి వేయాలి, కానీ ఇంకా ఈ మధ్య ఏం చేస్తున్నా అంటే డైరెక్ట్గా దాంతోపాటే వేసేస్తున్నాను. ఎందుకంటే మేము అది ఉట్టది కూడా బాగానే తీసేస్తాం అనమాట, చింతపండు తోట నుంచే కదా వస్తుంది. సో ఆ ఉట్టది కూడా క్లీన్ చేసే పెడతాను నేను ఫ్రిడ్జ్లో అది పెడుతున్నప్పుడు, అందుకని ఇంక డైరెక్ట్గా పెట్టేస్తున్నాను అనమాట. అదే వేసేస్తున్నాను అండి. ఇక వేరే మూకుడు పెట్టి కర్రీకి అయితే పెడుతున్నాను. ఈ కర్రీ ఏంటంటే ఇప్పుడు నేను ఎండ్రాయిలు, బీరకాయ, కోడిగుడ్లు కలిపి ఒక కర్రీ అండ్ ఎండ్రాయిలు వేయకుండా ఒక కర్రీ కింద చేయాలన్నమాట. ఎందుకంటే ఎండ్రాయిలు వేస్తే నాకు అంత నచ్చదు, వండుతాను మా పాప కానీ మా హస్బెండ్ కానీ తింటారు కానీ నాకైతే అంత నచ్చదు. అందుకని ప్రస్తుతానికి అదే మళ్ళీ రెండు కూరల కింద కాకుండా ఒకటే కూర కింద వండేస్తూ ఉంటాను అనమాట. సో ఉల్లిపాయలు అయితే వేపుతున్నాను, బీరకాయలు కూడా ఉల్లిపాయలు పొయ్యి మీద పెట్టాక నేను బీరకాయలు అవి కూడా కోయడం స్టార్ట్ చేశాను యాక్చువల్గాను. ఇదైతే బీరకాయ తొక్కల పచ్చడికైతే ఈ తొక్కలు వేయడానికి చాలా టైమే పడుతుందండి మనకి. వేరే పొయ్యి మీద అయితే ఎగ్స్ కూడా బాయిల్ చేశాను కదా, వేరే పొయ్యి మీద అయితే నేను ఆ ఎగ్స్ అన్నీ కూడా వేపుతాను. సో ప్రస్తుతానికైతే నేను ఎండ్రాయిలు కూడా అట్లనే కడుగుతున్నాను. దీంట్లో చాలా ఇసుక, ఉప్పు ఇవన్నీ ఉంటాయండి. సో అందుకని అవి కూడా మంచిగా కడగకపోతే మనకి ఇసుక తగులుతున్నట్టు ఉంటుంది కర్రీలో తింటున్నప్పుడు అదిని. సో ఎక్కువ నీళ్లు వేసి తేర్చి ఇట్లా పైనుంచి తీయాలన్నమాట, ఇట్లా నీళ్ళు వంపినట్టు చేయకూడదు ఎండ్రాయిలు కానీ ఉప్పు చేపలు కానీ ఇలాంటివన్నీ కడుగుతున్నప్పుడు. సో అవి కూడా అంతే, మళ్ళీ రన్నింగ్ వాటర్లో అవి కూడా క్లీన్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. దీనికి మనం విడిగా ఉప్పు అది వేసి కడగక్కర్లేదులేండి, దాంట్లోనే బోల్డు ఉప్పు ఉంటుంది కదా. మీరు అలాగే కూర వండుతున్నప్పుడు కూడా దీంట్లో కొంచెం ఉప్పు ఉంటుంది కదండి, దాన్ని చూసుకుని కొంచెం తక్కువ వేసుకుంటే బెటరు. సో బాయిల్డ్ ఎగ్స్ కూడా బాయిల్ చేసేసాక నేనైతే ఎగ్స్ కొంచెం ఫ్రై చేస్తానండి కర్రీలో వేసేటప్పుడు, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. ఫ్రైడ్ ఎగ్స్ కింద వచ్చి బాగుంటుంది అనమాట. సో అది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చకపోతే డైరెక్ట్గా ఎగ్స్ ఇందులో వేసేసుకోవచ్చు. చూడండి అట్లా కొంచెం మనము పసుపు అది వేసి వేపితే మంచి ఎర్రగా వచ్చే ఎగ్ కూడా చూడడానికి బాగుంటుంది అనమాట. సో ఇంకా ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి, బీరకాయలు వేసేస్తున్నాను. నేను ఎక్కడో ఒక వాళ్ళ దగ్గర విన్నానండి, ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేపకూడదంట, వేపితే అవి తీపి వచ్చినట్టు అవుతాయంటండి. అందుకని జస్ట్ 3/4 వేగితే చాలంట ఉల్లిపాయలు, జస్ట్ కలర్ మారుతున్నాయి, కొంచెం ట్రాన్స్పరెంట్గా అవుతాయి చూసారా. అట్లాంటప్పుడు మనం ఏ కర్రీ వండుతుంటే ఆ కర్రీ వెజిటేబుల్ పీసెస్ అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఇదిగో ఫ్రిడ్జ్లో తీసాను, ఇంకా పాత కారము ఫ్రిడ్జ్లో తీసాను ప్రస్తుతానికైతేని, ఎందుకంటే బయట ఉన్న కారం అయిపోయింది అనమాట. సో ఎగ్స్ అయితే వేగిపోయినాయి కదా, ఇప్పుడు నేను పక్కన అదే బాండీలో ఎండ్రాయిలు కూడా వేసి వేపుతున్నానండి. మామూలుగా అయితే కంపల్సరీ కూరలో వేస్తున్నప్పుడు ఎండ్రాయిలు అయితే ఫస్ట్ వేపాలి. జనరల్గా ఒకటే కూర వండుతుంటే కనుక ఫస్ట్ ఉల్లిపాయల కంటే ముందు ఎండ్రాయిలు వేసి తీసేసి అప్పుడు ఉల్లిపాయలు వేస్తూ ఉంటాము. బట్ నేను విడిగా కొంచెం కూర తీయాలి కదా ఎండ్రాయిలు వేయకుండా, అందుకని ఎండ్రాయిలు అయితే పక్కన వేపుతున్నాను. ఎండ్రాయిలు కూడా మీడియం ఫ్లేమ్లో అట్లా పెట్టి వేపాలండి, హై ఫ్లేమ్లో పెట్టి వేపేస్తే మాడిపోతుంది.
మనం ఎండ్రాయి వేపాము, ఎట్లా వేగింది అని తెలియాలంటే అది విరిపితే మనకి టక్మని విరగాలి, అది మెత్తగా అయితే ఉండకూడదు అనమాట. ఇదిగో పల్లీలు అయితే వేగిపోయినాయి, దాని తొక్కలు అయితే తీస్తున్నాను అనమాట. వాటికి కూడాను ఒక 3-4 దాకా తీస్తానండి, మొత్తం అయితే తీసాను స్కిన్ కూడాను. నెక్స్ట్ ఇంకా ఒక బీరకాయ మిగిలిందనమాట, చిన్న బీరకాయ. దాన్ని అయితే నేను పప్పు బీరకాయ చేద్దామని కట్ చేసేసి అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. నెక్స్ట్ డే పప్పు బీరకాయ, పెసరపప్పు బీరకాయ చేయొచ్చు అనమాట, చేసేస్తాను ఇంకా. సో కారం కూడా తీసుకుంటున్నాను అనమాట. బయట కారం అయిపోయింది, అందుకని ఫ్రిడ్జ్లో తీసేసి ఇది అయితే పెట్టుకున్నాను. ఈ దెబ్బతోటి ఇంక మనకి పాత కారం అయితే అయిపోయింది. ఇంక నెక్స్ట్ నుంచి కొంచెం కొత్త కారం తీసుకోవాలన్నమాట. అత్తయ్య వాళ్ళు ఊర్లో చేయించారు కారం, ఇంకా నా దాకా రాలేదు. సో ప్రస్తుతానికి అందాక అమ్మ దగ్గర తీసుకుంటాను, ఆ తర్వాత అయితే అత్తయ్య వాళ్ళు తెచ్చినప్పుడు మనకు ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే ఎండ్రాయిలు మంచిగా వేగినాయండి, గలగల్లాడుతూ సౌండ్ కూడా వచ్చినాయి మనకి. ఇంకా నాకైతే కర్రీ అయిపోయింది అనమాట. సో నేను తీసేసుకుంటున్నాను, ఎండ్రాయిలు అవి వేయకుండా కొంచెం కర్రీ అయితే తీసేసుకుంటున్నాను. దీంట్లో కొంతమంది పాలు కూడా వేసుకుంటారండి. ఇప్పుడు నా దగ్గర పాలు అయిపోయినాయి అనమాట, అందుకని నేను పాలు వేయట్లేదు. సో నాకు కావాల్సినంత కర్రీ నేను తీసేసుకున్నాక ఎండ్రాయిలు వేసేసి సిమ్లో పెట్టేసి, బాగా సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గిస్తాను అనమాట అండి. అప్పుడు ఆ ఎండ్రాయిల్ ఫ్లేవర్ అంతా మనకి కర్రీకి పట్టి బాగుంటుంది కర్రీ అయితేని. బీరకాయ తొక్కలు కూడా ఇదిగో వేగిపోయినాయి కదా, అవి నేను చల్లార పెట్టేసి మిక్సీ అయితే కొడుతున్నాను అండి. దాంట్లో నువ్వు పొడి కొంచెం వేస్తున్నాను. నువ్వు పప్పు కూడా నేను పప్పు పౌడర్ కొట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి 1 మంత్కి ఒకసారి. సో అది వాడేసుకుంటూ ఉంటాను అనమాట. టైం ఉన్న వాళ్ళు ఫ్రెష్గా కొట్టుకుంటే బాగానే ఉంటుంది, టైం లేకపోతే మాత్రం ఇట్లా చేసుకోవచ్చు. సో పచ్చడి అయితే మిక్సీ చేసేసాను కదా, దీనికి మంచిగా తాలింపు వేసుకుంటే కొంచెం నెయ్యి నూనె ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట అండి. ఇది ఒక కర్రీ అయితే అయిపోయింది. ఇంకా నేను మా ఎండ్రాయిలు వేసిన కర్రీ అయితే కూడా అయిపోయింది. డైరెక్ట్గా చూపించేస్తున్నాను మీకు, ఎందుకంటే జనరల్గా ఎవరన్నా వంట చేసేవాళ్ళు ఇట్లా క్లోజప్లో చూపించాలంటే ఆ చుట్టూ ఉన్న మూకుడు చుట్టూ ఉన్నదంతా క్లీన్ చేసి చూపిస్తారు. నేనైతే డైరెక్ట్గా రా చూపిస్తున్నాను మీకు వీడియోను. సో ఇంకా పచ్చడికి అయితే తాలింపు వేస్తున్నానండి. దీంట్లో మనకి కరివేపాకు, మెంతులు అన్నది చాలా మంచి టేస్ట్ వస్తుంది. అండ్ వెల్లుల్లిపాయ కొంచెం కచ్చాపిచ్చాగా నలుపుకున్న వెల్లుల్లిపాయ, ఈ మూడు కూడా చాలా మంచి టేస్ట్ ఫ్లేవర్ ఇస్తాయన్నమాట. ఆషాఢం కదండి, గోరింతాకు పెట్టుకున్నాను. మీరందరూ కూడా పెట్టుకున్నారా? ఇంతకుముందు గోరింతాకు పెట్టుకుంటే అట్లీస్ట్ 2 వీక్స్ అన్నా మంచి కలర్తో ఉండేది. ఇప్పుడు మొన్న థర్స్డే ఫ్రైడేనా పెట్టుకున్నాను, అప్పటికే చాలా మటుకు పోయినట్టు అనిపిస్తుంది అనమాట నాకైతేని. ఇదిగో పచ్చడి కూడా అయిపోయింది ఇంక మనకి. సో ఈవేళ 3 రకాల కూరలు ఇవన్నమాట. ఎండ్రాయిలు కోడిగుడ్లు వేసింది ఒకటి, నార్మల్ బీరకాయ కూర ఒకటి, బీరకాయ పచ్చడి ఒకటి. ఇవండి ఈరోజు ముచ్చట్లయితే. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe అండి. మళ్ళీ కలుసుకునే వరకు సెలవు మరి. Stay tuned to Suma's World. Bye.